తప్ప శాస్త్రంలో లోపం లేదు.
నిజం. హ్మ్.
ఇక్కడ అలా వచ్చింది ఈ వేగనిజం కాన్సెప్ట్ కూడా అండి.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఏదో దెబ్బ తగిలిందండి, ఒక మచ్చ ఏర్పడింది, ఈ మచ్చను పోయేదానికి ఒక క్రీమ్ ఏదో పెట్టుకుంటారు, ఒక పది రోజులు ఒక నెల రోజులు ఆగు, పోనీ ఒక సంవత్సరం ఆగు, పోతుందిగా, మంచిగా వస్తుందిగా.
అప్లై చేస్తాం. అవును. మానుతది. హ్మ్. మానిపోద్ది. అవును.
మన వాళ్ళకి ఇన్స్టెంట్గా కావాలండి. నాకు ఇప్పుడు ఈ మచ్చ ఈ సెకండ్ కనిపించకూడదు, తీసే ఈ చేయి నరికే కొత్త చేయి పెట్టు. నువ్వు నరుకుతున్నది చూడట్లే జనాలు, అది మారుతుందా లేదో చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వేగనిజంలో ఉన్న మెయిన్ డిసడ్వాంటేజ్ కూడా అదేనండి. వాళ్ళు చేసేది మంచే పాపం, జీవహింస చేయకండి అంత మంచే.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఇక్కడ ఒక నరికేది ఉందో చూసారా, అది చూడట్లే వాళ్ళు. చాలా మంది ఏంటంటే ఆవు పాలు కూడా తప్పని మాట్లాడేస్తున్నారు.
హ్మ్. అవును.
ఆవు పాలు తాగమనే కదా ఇప్పుడు ఈ శ్లోకం చెప్పింది.
హ్మ్. అది పవిత్రమైనవి.
ఆవే మళ్ళీ మళ్ళీ గేదె పాలు కాదండి, ఏ ఒక్క జంతువు పాలు మనుషులు తాగేయడానికి లేదు.
హ్మ్. కేవలం ఆవు పాలు మాత్రమే.
ఆవు జంతువు కాదు.
హ్మ్.
ఆవు మనకేంటి చెప్పండి, కామధేను, అది పైనుంచి వచ్చింది, మనలాగా భూమి మీద పుట్టింది కాదు అది.
అవును. హ్మ్. హ్మ్.
భూమి మీద పుట్టిన వాడికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అది దేవతా స్వరూపం అండి.
వాటికి ఉండవు.
దాన్ని పైనుంచి కిందకి తీసుకున్నాం మనం. సో అది దేవతా స్వరూపం అయింది కానీ జంతువులు ఎందుకు చూస్తున్నావు దాన్ని?
హ్మ్. హ్మ్.
మనం జంతువులానే చూడటానికి లేదు, మనం జంతువులాగా చూస్తున్నాం కాబట్టి ఆవండి, ఆవు పాలు తాగకూడదు, అది కూడా దాని దూడికాయ కావాలి అని అనుకున్నాం.
హ్మ్. హ్మ్. అది కూడా వే హ్మ్.
అంటే you are making a దేవతా స్వరూపం ఈక్వల్ టు అదర్ యానిమల్స్. ఇది ఫస్ట్ ఫస్ట్ ఫాల్ట్, ఫస్ట్ దోషం అది.
హ్మ్.
మిగతా అన్నీ యాక్సెప్ట్ చేస్తాను నేను అన్నాను చూసారా, చెయ్యి నరుక్కునేది ఒకటి చూడట్లేదు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఆవు నుంచి పాలు తీయొద్దంటావు, పేడను తీసుకోవద్దంటావు, దూడను తీసుకోవద్దంటావు, నువ్వు ఏమీ తీసుకోవద్దంటే నీకు నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది, వెన్న ఎక్కడి నుంచి వస్తుంది?
ఆ!
మనకి దైవకార్యాల్లో, అభిషేకాల్లో, తీర్థాల్లో, నైవేద్యాల్లో పాలు, పెరుగు, నెయ్యి లేకపోతే ఒక్క దైవ కార్యాన్ని చూపించండి.
ఇవన్నీ.
అట్లీస్ట్ ఒక యజ్ఞం చేయండి ఆవు నెయ్యి లేకపోతే.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా బర్రె నెయ్యి అని చెప్పారా?
ఇప్పటికి ఉండాల్సినవి ఇవి ఇవన్నీ.
మరి శంకరాచార్యులు, రామానుజులు మనకన్నా ఒక థౌసండ్ టూ థౌసండ్ ఇయర్స్ ముందు వాళ్ళే కదా, మరి ఇది కలియుగమే కదా, మరి వాళ్ళు పాటించమని అంటే వాళ్ళకి కనిపించినంత దయాహృదయం వాళ్ళకి లేనంత శాస్త్రపరంగా మనకు ఉందన్నమాట.
హ్మ్. <chuckles> మనకి ఉందంటారా?
అందుకే మనం వేగనిజం అని పట్టుకున్నాం.
హ్మ్.
Veganism is correct but except this particular point.
హ్మ్. హ్మ్.
నేను మొన్న మధ్య ఒక ఇన్స్టాగ్రామ్లోనే ఒక వీడియో చూసానండి. హీజర్ వేగనిజం అతనే అతను ఏమని చెప్తున్నాడంటే, పాప ఒక అతను అడిగాడు, ఏమండి మేము ఆవుల్ని పెంచుకుంటాము, మా ఇంట్లో ఆవు బ్రీడింగ్కి వచ్చింది, సో మరి మేట్ చేయాలి కదా, నేనేం చేయాలి?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మీరు మీ దృష్టిలో మీ మేటింగ్ కూడా తప్పు అంటున్నారు కదా, మరి అది అరుస్తుంది అంబా అంబా అని ఒక రకంగా అరుస్తుంది అది, దాన్ని మేము ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
ఆయన చెప్తాడు, ఒక ఆరు రోజులు అరుస్తుంది, లేదా ఒక నెల రోజులు అరుస్తుంది, మీటింగ్ కోసం పిలుస్తుంది, వదిలేయండి, తర్వాత అది వదిలేస్తుంది, నార్మల్గా బ్రతుకుతుంది, వన్ ఫైవ్ డేస్ చచ్చిపోతుంది. అలా చావడం కావాలా, లేదు మీరు బలవంతంగా మేట్ చేసి దానికి పిల్లలు పుట్టించి ఆ పాలు మీరు తీసి మళ్ళీ పుట్టించి మళ్ళీ పాలు తీసి మళ్ళీ పుట్టించి మళ్ళీ అది కనీసచి కనీసచి అలా చావడం మీకు మంచిగా అనిపించిందా? సరే నాకు ఎవడు మేట్ చేయడానికి ఎవడు లేదని బాధపడటం చావడం కరెక్ట్ అనిపించిందా అని అడిగాడు ఆయన.
<chuckles>
నాకు ఎంత ఫూలిష్గా అనిపించిందంటే, అంటే indirectly you are stopping the growth of cow.
ఆ!
అదే కదా ప్రకృతి ధర్మం.
అంటే నువ్వు సమాజంలో నీది నీ యొక్క ఫిలాసఫీ నేను కానీ ఫాలో అవుతే ఒక hundred five hundred five hundred years తర్వాత అసలు ఆవు ఉండదు, ఎక్కడ మీటింగ్ లేదు, నెక్స్ట్ జనరేషన్ లేదు, అంటే నీకు ఆవు లేదు అంటే నువ్వు జంతువులు అనే కేటగిరీలో ఈ రోజు మనం బొమ్మల్లో పెట్టుకొని అంతకుముందు గాడ్జిల్లా ఉండేదండి, అంతకుముందు చిరుతపులి ఉండేదండి, అంతకుముందు ఆవు ఉండేదండి.
అంతే కదా, జనరేషన్ లేదు కదా. అవును అని అలా చెప్పాల్సి వస్తుంది.
ఆవు అనేది భూమి పైన మనుగడ లేకపోతే అండి ధర్మం, ఇప్పటికైనా ధర్మం మూడు పాదాల్లో, అధర్మం మూడు పాదాలు అయితే ధర్మం ఒక పాదమే ఉండేది, ఆ ఒక్క పాదం కూడా ఉండదు. సో వీళ్ళు ఇండైరెక్ట్గా తెలుసో తెలియకో అధర్మాన్నే వీళ్ళు చెప్తున్నారు. మిగతా అన్నీ కరెక్ట్, నేను ఇందాక అన్నట్టు మిగతా అన్నీ కరెక్ట్, నువ్వు మంచిదే, అహింసను నువ్వు ఇచ్చేస్తున్నావు, నాన్ వెజ్ తినద్దని చెప్తున్నావు, అన్నీ కరెక్టే. కానీ చివరికి ఆవుని జంతువుగా చూసినంత కాలం వాడికి అంతే అర్థమవుతుంది.
రైట్.
అండ్ మనకి శాస్త్రమే చెప్పిందండి, మిగతా అన్ని జంతువులు పాలిచ్చే ఆల్ మ్యామల్స్ మ్యామల్స్ కైండ్ కిందకి అన్నీ కూడా కేవలం ఆ బిడ్డకి ఇచ్చేంత పాలే అవి ప్రొడ్యూస్ చేస్తాయి. They won't produce more.
ఎక్కువ చేయాలి,
ఇప్పుడు మనం హార్మోన్స్ ఇంజెక్ట్ చేసో ఏదో చేస్తే ఒక లీటర్కి పది లీటర్ ప్రొడ్యూస్ చేసేలాగా మనం ఇస్తున్నాం దానికి, అదర్వైజ్ it won't produce.
అధికంగా తీసుకుంటున్నాం.
కానీ ఆవుకి మీరు హార్మోన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా దాని పొదుగులో ఉన్న నాలుగిట్లో రెండు దూడకైతే రెండు మనుషులకి. అది శాస్త్రమే చెప్పింది. నువ్వు తాగు నీకు దోషం లేదని అదే చెప్పినప్పుడు మనకెందుకు నొప్పి?
మళ్ళీ మనం తీసుకోవచ్చు.
ధర్మరాజు చేసిన పని అదే. కృష్ణుడు బుద్ధిగా వచ్చి రే అశ్వత్థామ హత అని ఒక డైలాగ్ చెప్పరా బాబు, నీకు దండం పెడతానంటే నేను తప్పు చెప్పను, నేను అబద్ధం ఆడను, నేను సత్యహరిశ్చంద్రుని.
నేను అబద్ధం ఆడిన అంటారు.
కానీ నిమిషం అయితే నా అబద్ధం ఆడినందుకు ఒక పది నిమిషాలు నరకంలో ఉండాల్సి వచ్చింది. అబ నిజానికి అప్పుడు అబద్ధమే ఆడాడు. కృష్ణుడు చెప్పుంటే అది నిజమయ్యేది. ఈయన సొంత తెలివి వాడాడు, నరకంలో వాడాడు.
ఇలా
అదేంటంటే నేను కుంజరాన్ని నిజమే చెప్పాను కదండి అని అడిగాడు పోయి యముడు గారిని. రే నీ కృష్ణుడు ఏం చెప్పాడు చెప్పమన్నాడు, నీకెందుకురా నొప్పి, నువ్వు చెప్పుంటే అసలు నీకు ఏ కర్మ యాడ్ అయ్యేది కాదు కదా, నీ బుర్ర వాడినావు, ఇప్పుడు నువ్వు బుర్ర వాడినావు, నీకు ఏనుగు కావాల్సి వచ్చింది, మళ్ళీ కుంజరా అని ఆయన చెప్పాల్సి వచ్చింది లాస్ట్లో.
దేవుడు చెప్పాడు కాబట్టి చేసాను.
అంటే గట్టిగా ఇది చెప్పాడు, కుంజరా అని చిన్నగా చెప్పుకున్నాడు.
నెమ్మదిగా అంటాడు. అవును.
నువ్వు నెమ్మదిగా చెప్పు, ఇప్పుడు చెప్పకపోతే వచ్చి నష్టం ఏముంది ఇంకా, నువ్వు నెమ్మదిగా చెప్తుంది, ఇటు తిరిగి ఆయన వినడు, ఆయనకి తెలియదు, నువ్వు అనకపోతే వచ్చే నష్టం ఏముంది. ఇదే ప్రాబ్లం అండి. ఇప్పుడు భగవంతుడు ఏదైనా చెప్పాడు అంటే చేయడం ప్రధానం, ప్రశ్నించేదానికి లేదు.
అంతే, చెయ్యాలి.
ఆయనకి తెలియని ధర్మ సూక్ష్మాలు కాదు, ఆయనకి తెలియని నీతి శాస్త్రం కాదు, అసలు శాస్త్రాలు వేదాలు అన్నీ ఆయనలో నుంచి పురుడు పోసుకున్నవి.
ఆయన నుంచి వచ్చినవే కదా.
ఆయనకి నువ్వు ప్రశ్నించేది ఇప్పుడు ఎవడైనా నా దగ్గర అంటే నన్ను అడిగే వాళ్ళు కూడా చాలా మంది అంటారు, ఏమంటే దేవుడు ఇలా చేయడం తప్పు కదండి, ఏంది నువ్వు చేసేటివన్నీ నేను మంచివేనంట. ఆయన నువ్వు అనే అసలు ఆయన వైపు నువ్వు ఒక వేలు చూపిస్తున్నావు అంటే అండి మామూలుగానే మన కర్మగారు మన నెత్తిపైన రెడీగా ఉంటుంది అనమాట.
మనం ఏ స్టేజ్లో ఉన్నామో
ఏ ఇప్పుడు ఇది దేవుణ్ణి చూపించింది, విజృంభించండి మన యొక్క పవర్ అని అంటారు. అది పవర్ చూపిస్తుంటే మనమేమో బ్లేమ్ని దేవుడి పైన నెట్టేస్తాం.
కర్మ.
దేవుణ్ణి కర్మని వేరుగానే చూడాలి.
ఎస్,
మనకి కర్మ అంటుకోకూడదంటే ఈయన్ని శరణనాలి.
ఆశ్రయించాలి.
సో ఈయన ఏది చెప్తే అది చేయండి, తూ చా తప్పకుండా. ఆయన ప్రశ్నించేంత టాలెంట్ మన ఎవరికి లేదు. మీకన్నా శంకరాచార్యులు, రామానుజాచార్యులు లాంటి వాళ్ళే అక్కడ ఏది ఉందో అది పాటించారు. వాళ్ళకున్నంత జ్ఞానం మనలో వన్ పర్సెంట్ ఎంట్రుకకి మందం కూడా మనకి లేదు. లేనప్పుడు మనం ఏం చేయాలి? అంతటి వాళ్ళే పాటించినప్పుడు నీకు వస్తున్న నొప్పి ఏంటి?
ఫాలో అవ్వాల్సిందే.
శుభ్రంగా పాటిస్తే అయిపోయింది.
చాలా బాగా చెప్పారు. లాంగ్ ఇంటర్వ్యూ బట్ చాలా టైం తీసుకుని, అంటే ప్రతి విషయం అలా గుర్తుంచుకోవటం కూడా గ్రేటే. మీకు ఆ సాధన మీకుంది, అది అర్థమవుతుంది. బట్ అంటే ఏదో ఒక రకంగా ఖచ్చితంగా ఇదైతే బిలీవ్ చేస్తాను నేను, మేబీ ఇన్ భక్తి ఫీల్డ్లో ఉన్నందుకేమో కానీ దేవుడు కొంతమందిని ఎంచుకుంటాడు, అవి చెప్పే మార్గాలుగా వాడుకోవడం అది మన అదృష్టం, మనం అలా ఉపయోగపడడం అనేది.
అంటే మనం ఇందాక అన్నట్టండి, ఇప్పుడు మన కాలుకున్న చెప్పు ఉందండి, మనం బురదలో నడుస్తున్నాం, అది మనల్ని ఏం అడగదు కడగమని, మనం కడుక్కుంటాం మనం చెప్పులు. అది అడిగిందా నన్ను కడుగు, నాకు బురద అంటింది అని అడిగిందా?
అడగదు,
కడుక్కుంటాం. ఇంకా అది కొంచెం కాస్ట్లీ అనుకోండి, తాళం కూడా వేసి పెడతాం చెప్పులు స్టాండ్కి. అది అడిగిందా నన్ను దాచిపెట్టమని?
భద్రంగా.
అది అడగలే. అలా భగవంతుడికి మనం నిజంగా చెప్పు వలె ఉండాలి. ఆయన మనం ఎట్టైనా వాడుకున్నాడు. నాకు బురద అంటుకుంటే ఆయనకి తెలీదా క్లీన్ చేసుకోవాలని?
ఎస్.
నాకు బురద అంటే క్లీన్ చేయి క్లీన్ చేయి, అదేమన్నా మనం అడిగిందా? సో నువ్వు ఎప్పుడైతే మనం ఎప్పుడైతే భగవంతుడికి ఒక పరికరంగా ఉన్నామో, అంటే ఇప్పుడు పరికరం మీకు అర్థం అవడం కదా, ఓకే చెప్పు ఒక ఎగ్జాంపుల్గా చెప్పండి.
అవును,
నిజానికి ఆయన చెప్పులుగా ఉన్నా మనం మనం బాగుపడ్డట్టే.
నిజం, అంతకన్నా అదృష్టం.
ఒక పరికరంగా ఒక పెన్ను, ఇప్పుడు నేను పెన్నుతో మంచిగా రాస్తున్నాను, ఒక ఆర్ట్ వేస్తున్నానండి. ఒక ఆర్ట్ గీసినాక ఒక కళాకారుడు ప్రదర్శనలో పెట్టాడు, నా ఆర్ట్కి లక్ష రూపాయలు అని చెప్పాడు. మధ్యలో ఆ పెన్ను పెన్ను ఆవిడ వచ్చి నేను గీశాను నాకేంటి డబ్బులు అంటే, గీసింది ఎవరు?
అసలు
కళాకారుడు. ఇది ఒక సాధనం, ఒక పరికరం.
వాడుకున్నారంతే
సో ఆ పరికరం వీడు చెప్పినట్టు అది వినింది కాబట్టి అంత చక్కగా రిజల్ట్ వచ్చింది.
అద్భుతంగా
ఎప్పుడైనా ఈ పరికరం ఏ నువ్వు తప్పు గీస్తున్నావు నేను గీస్తా అని అది చేయడం బిహేవ్ చేస్తే ఈయన ఈ పరికరాన్ని వాడుకుంటాడా?
వాడు.
అవతల పడేసి కొత్తది తీసుకుంటాడు.
నేను చెప్పింది వినాలి కానీ.
ఆ ఇప్పుడు పరమాత్మ మన లోపల కూడా అట్టే ఉన్నాడు. ఆయనకి నేను పరికరం అని చెప్పి సరెండర్ అయ్యాను అనుకోండి, ఆయన ఎట్టైనా వాడుకుంటాడు. నువ్వు అడగడానికి లేదు, బురదంటినా మనం అడగకూడదు, మనకి కిరీటమే పెట్టినా మనం అడగడానికి లేదు. ఇప్పుడు అదేదో మనం అంటాం చూసారు, కనకపు సింహాసనం పైన సునకమును కూర్చుండి పెట్టినా అని, నువ్వు తీసుకొచ్చి సింహాసనం పైన కూర్చుని నువ్వు అడిగేదానికి లేదు అది.
అదే పని చేస్తుంది.
సో అది కంప్లీట్ సరెండరెన్స్ అంటే అది. సో నీకు నిజానికి రేపు పొద్దున్న నన్ను ఎవరైనా తిడుతున్నా అది నన్ను కాదు, ఆయన ఏదో అని ఉంటాడు, వాళ్ళు పడుతున్నారు, ఆయనకి నాకు సంబంధం లేదు.
అంతే, అలానే అనుకుంటారా?
మంచి ఒకటే కాదండి, చెడైనా ఏదైనా ఆయనకే ఇవ్వాలి. స్వామి స్వామి మీకు ఎందుకులే చెడు, చెడు ఒకటి నేను ఉంచుకుంటాను, మంచి ఒకటి మీకు ఇస్తాను అంటాను కూడా లేదు. మీరు భగవద్గీత పదకొండో అధ్యాయం పదిహే పది సెవెంటీన్ ఎయిటీన్లో అదే ఉంటుంది. ఆయన ఏమని చెప్పి సర్వధర్మాలు అన్ని ధర్మాలు వదిలేయ్యా, నన్ను పట్టుకో, అందులో అన్నీ ఉన్నాయిగా, మంచి చెడు అన్నీ ఉన్నాయిగా, అంతే.
అన్నీ ఉంటాయి.
చెడైనా మంచైనా ఏదైనా నువ్వు చేయిస్తున్నావు అన్న. మళ్ళీ ఇది పట్టుకుని కొంతమంది ఏంటంటే అయితే నేను ఒకరిని హత్య చేస్తాను, భగవంతుడు నన్ను హత్య చేయమన్నాడు అని అనుకుంటానంటే కుదరదు.
ఇది దీనికి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. నువ్వు వన్స్ అసలు ఆయన నిన్ను చేస్తున్నాడంటే అసలు భావన నీకు రాదు. భావన వచ్చాక అంటాం కాదు, ఆ భావన ఉన్నవాడు ఆ పని చేయడు.
నెగిటివ్ ఫీలింగ్స్ అనేవి ఉండవు కదా. కరెక్ట్.
అది సో మనకి సనాతన ధర్మంలో ఉన్న మెయిన్ కీ పాయింట్ ఏంటంటే భావన ప్రధానంగా ఉంటుంది. మనసులో భావనే చాలా కీ. మీరు భావించి చేసేది ఆయనకు అందుతుంది. నేను కోటి రూపాయలు ఇస్తాను నాకు ఈ పని చేసి పెట్టంటే ఆయనే మనకు సర్వెంట్ కాదు మనం చేసి ఇవ్వడానికి. మన భావనే చూస్తాడు ఆయన. ఓకే వీడి కోటి రూపాయలు నాకు ఇస్తున్నాడంటే వీడు ఏం ఆశించి చేస్తున్నాడో అది మంచిదా చెడ్డదా చూసి అప్పుడు మన అనుగ్రహిస్తాడు. Otherwise no.
చాలా బాగా చెప్పారు. Thank you so much for your time. డెఫినెట్గా మళ్ళీ మాట్లాడదాం మళ్ళీ ఈసారి ఫ్రీ టైం ఉన్నప్పుడు.
<laughs> Sure sure
రైట్, రీచ్ అవ్వాలి మంచిగా ప్రేక్షకులుగానే కోరుకుంటున్నాను. Thank you so much Vijayalakshmi గారు.
thank you అండి.
ఇంకా ఇంకా చాలా వీడియోస్ రావాలి మీ నుంచి, చాలా అవగాహన పెరగాలి, అది మీ బాధ్యతగా తీసుకుని ఇంకా ఇంకా వీడియోస్ అందిస్తారనే <laughs> ఆయన బాధ్యతే ఖచ్చితంగా.
ఆయన బాధ్యత.
Thank you అండి, నమస్తే.
Thanks thank you so much అండి.